చేశారు ఏంటి అని చెప్తే ఇలా న్యూస్ పేపర్లో చుట్టి పెట్టమని ఒక టిప్ చెప్పారనమాట. వేసుకుంటే ఒక డ్రెస్ కోడ్ లాగా ఉంటుంది, చూడ్డానికి అందంగా కనిపిస్తుంది అనుకున్నాము. సో నేను కుక్ చేసి కాఫీ తాగేలోపు నా నేబర్స్ అందరు వచ్చేసారు. మీలో ఎవరైనా ఈ జ్ఞాపకాలు గుర్తొస్తే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
అసలు నీ మైండ్ అట్లా.
హలో అండి, నమస్తే, welcome to Bharatiya diaries. ఇవి ఆవకాడోస్ మీకు చూపించా కదా లాస్ట్ వీడియోలో. సో ఇవి నేను ఒక 3-4 డేస్ బయట ఉంచినా సరే అవి అసలు మెత్తబడలేదనమాట. సో మా పక్కింటి వాళ్ళు మావి మెత్తబడ్డాయని తెచ్చిస్తే ఎలా చేశారు ఏంటి అని చెప్తే ఇలా న్యూస్ పేపర్లో చుట్టి పెట్టమని ఒక టిప్ చెప్పారనమాట. సో మేము అలాగే పెట్టి ఉంచాము. 2 డేస్లో మొత్తం అన్నీ మెత్తబడిపోయాయి. బట్ ఇవి అవకాడో నేను ఎప్పుడూ తినలేదు, ఫస్ట్ టైం అనమాట. అది కొంచెం చప్పగా అలా అనిపించింది, జ్యూస్కి బాగుంటుందేమో అనిపించింది. ఇది మా ఓల్డ్ కార్పెట్ అనమాట. సో దీన్ని వాడడం చాలా తక్కువ, అప్పట్లో చాలా బాగా ఎక్కువగా యూజ్ చేశాను, బట్ ఇప్పుడు వాడట్లేదు. దీన్ని కొంచెం క్లీన్ చేసి అట్లీస్ట్ బెడ్రూమ్లో అయినా యూజ్ చేద్దామన్నట్టుగా తీశాను. సో ఆషాఢం స్టార్ట్ అయ్యి ఆల్రెడీ 10 రోజులు అయిపోయింది కదా. ఇంకా అపార్ట్మెంట్లో ఉన్న మా నేబర్స్, ఫ్రెండ్స్ అందరం కలిసి గోరింటాకు పెట్టుకుందామని డిసైడ్ అయ్యాము. సో ఆ గోరింటాకు కోసం నానా తిప్పలు పడి దాన్ని తెచ్చి మిక్సీ పట్టి సో ఫైనల్గా అయితే గోరింటాకు ఫంక్షన్ అయితే చేసుకున్నాము. సో ఈ వీడియోలో అదంతా ఇంక్లూడ్ అయి ఉంటుంది. గోరింటాకు శాస్త్ర ప్రకారం మనం ఆషాఢంలో పెట్టుకోవాలని చెప్తారు. అదేవిధంగా ఇది మనకు ఒక హెల్త్ బెనిఫిట్ని కూడా కలిగిస్తుంది. మీకు చెప్తూ ఉంటా కదా పదే పదే, హిందువులు ఏది చేసినా దాని వెనుక ఒక శాస్త్రం ఉంటుంది, ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది అని. ఇది అక్షర సత్యం. బేసిక్గా ఆషాఢ మాసం అంటే ఏంటి? వర్షాకాలం కదా. మరి ఇన్ని రోజులు ఎండలు కొట్టి కొట్టి ఉంటాయి. సడన్గా వర్షాలు పడి వాతావరణాన్ని అంతా కూల్ చేస్తుంది, కానీ మన హ్యూమన్ బాడీని మాత్రం కూల్ చేయలేదు. ఎంతసేపు మనం వర్షంలో తడిసినంతసేపు మన బాడీ టెంపరేచర్ ఒకలా ఉంటుంది, then మళ్ళీ యథావిధిగా తయారవుతుంది. ఆ టెంపరేచర్ని కూల్ చేయడానికి మనం గోరింటాకును వాడుతూ ఉంటాం. అలాగే వర్షాకాలంలో అంటువ్యాధులు ఎక్కువగా వ్యాప్తిస్తూ ఉంటాయి, సూక్ష్మజీవులు ఎక్కువగా ఎక్కువగా తయారవుతూ ఉంటాయి. అండ్ అలాగే ఈ గోరింటాకును మనం రోగనిరోధక శక్తిని పెంచడానికి కూడా వాడుతూ ఉంటాం.
రక్త ప్రసరణ కరెక్ట్గా ఉండడానికి కూడా, సక్రమంగా ఉండడానికి కూడా మనం గోరింటాకుని యూజ్ చేస్తూ ఉంటాం. చూసారా, బొట్టు పెట్టుకోవడానికి, మెహందీ పెట్టుకోవడానికి చాలా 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 రీజన్స్ ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్క విషయము మన ఆరోగ్యానికి ముడిపెట్టి మన పెద్దవాళ్ళు ఇవన్నీ చెప్పారు. ఏది చెప్పిన దాంట్లో శాస్త్రం ఉంటుంది, సైంటిఫిక్ రీజను ఉంటుంది. బేసిక్గా అయితే మేము ఒక డ్రెస్ కోడ్ అనుకున్నాము. శారీ ఆర్ డ్రెస్ ఏదైనా సరే రెడ్ ఆర్ గ్రీన్ కలర్లో వేసుకుంటే ఒక డ్రెస్ కోడ్ లాగా ఉంటుంది, చూడ్డానికి అందంగా కనిపిస్తుంది అనుకున్నాము. బట్ నా దగ్గర మరూన్ తప్ప రెడ్ కలర్లో ఏదీ లేదనమాట. డ్రెస్ లేదు నాకు ప్యూర్గా, అండ్ గ్రీన్ కలర్లో కూడా లేదు. సో నా దగ్గర ఉన్న ప్లెయిన్ కాటన్ శారీని నేను వేర్ చేశాను. సో నేను కుక్ చేసి కాఫీ తాగేలోపు నా నేబర్స్ అందరు వచ్చేసారు. సో మేము గోరింటాకునైతే చిన్న చిన్న స్టెమ్స్ దాంట్లోనే ఉండిపోతాయి కదా, అవన్నీ తీసేస్తున్నాము. సో క్లీన్ చేసి పెట్టేస్తున్నాము, సో that మనము మిక్సీ పట్టినప్పుడు పెద్దగా ప్రాబ్లం అవ్వకుండా ఉంటుందనేసి. లేకపోతే అవి మధ్య మధ్యలో ఉంటే ఏంటంటే పెట్టుకున్నప్పుడు గుచ్చుకుంటూ ఉంటాయి కదా, సో అందుకని క్లీన్ చేసి పెట్టేశాము. సో కొంచెం హార్డ్ వర్కే చేసామని చెప్పాలి దీనికోసం, అది తీసుకురావడానికి వెళ్ళడము, సో ఇదంతా. సో ఫైనల్గా అయితే అపార్ట్మెంట్లో ఉన్న లేడీస్ అందరికీ మా చేతులతో మేము రుబ్బి పెట్టడము కొంచెం ఆనందంగా అనిపించిన విషయం. అండ్ చిన్నప్పుడు గోరింటాకు తీసుకొచ్చి దాంట్లో ఏవేవో మిక్స్ చేసి రుబ్బేసి పెట్టుకునే వాళ్ళము. మీలో ఎవరైనా ఈ జ్ఞాపకాలు గుర్తొస్తే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే దాంట్లో ఎర్రమట్టి, ఇంకా కాసు అని ఎవరైనా లైక్ ఆకు వక్క తినే నానమ్మలు వాళ్ళు ఉంటారు కదా, సో విలేజెస్లో ఏంటి అని అంటే అలాంటి వాళ్ళని వెతికి పట్టుకునే వాళ్ళం అనమాట. ఎవరు ఉంటారు, ఎవరు తింటారు, అది ఎవరి దగ్గర ఉంటుంది అని. నిజంగా చెప్పాలంటే అవన్నీ వేస్తేనే పండుతుందని ఏమీ ఉండదు.
నీకు ఇగో వినిపిస్తుంది ఇలా.
ఏదో మన తృప్తి కోసం ఎక్కువ పండాలి అన్న అత్యాశతో అవన్నీ వేస్తాం తప్ప వాటితో ఏమీ ఉండదు. న్యాచురల్గానే గోరింటాకు రెడ్గా అవుతుంది.
చింతపండు నానబెట్టి నేనైతే లంచ్ అయితే చేసేసాను.
పొట్టుంది అప్పుడు
నువ్వు కూడా
కట్ చేద్దాం. పొడుగ్గా పెట్టనా, ఇట్లా పెట్టనా? రౌండ్
రౌండే.
ఏ రౌండే ఉండదు, ఇట్లనే బాగుంటుంది.
ఎట్లా?
ఐదు ఐదు.
ఆ,
అక్కడ సరిపెట్టు.
ఇట్లా ఇది అంటున్నారా, పొడుగ్గా అంటున్నారా?
సరే.
పొడుగానే పెట్టేసి.
ఇట్లా పెడదామా?
ఓకేనా కానీ అవ్వలేదేంటి?
మొత్తానికి మేము చాలా కష్టపడి దాన్ని రుబ్బి కిందికైతే తీసుకెళ్ళాము. తీసుకెళ్ళగానే లేడీస్ అందరూ వచ్చేసారు. సో ఇలా హ్యాండ్స్ అందరం పెట్టి ఒక ఫోటో తీసుకుందాము, పండిన తర్వాత ఒక ఫోటో తీసుకుందాం అనుకున్నాం. బట్ పండిన తర్వాత ఎవరూ కిందికి రాలేదు, ఫొటోస్ దిగలేదు. సరే అండి, నా తర్వాతి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మర్చిపోవద్దు.